మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం రచ్చమల్లపాడు గ్రామంలో ఈరోజు సీసీ రోడ్లను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సూదుల చిన్నమల్లయ్య, మాజీ సర్పంచ్ సూదుల అచ్చయ్య, సూదుల నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సూదుల చిన్నమల్లయ్య మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో తట్ట మట్టి కూడా వేయకుండా బిల్లులు చేసుకున్నారని, కనీసం మా గ్రామంలో వరద నీరు పోవడానికి కాలువ కూడా లేదని, ఎస్సీ కాలనీలోకి వెళ్ళడానికి రోడ్డు కూడా సరిగ్గా లేదని, ఈ విషయాన్ని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి దృష్టికి తీసుకెళ్తే ఆయన వెంటనే స్పందించి ప్రజలు మనకు అధికారం ఇచ్చింది పెత్తనం చేయడానికి కాదు, సేవ చేయడానికి అని చెప్పి గ్రామాలలో ఉన్న సమస్యలను నా శక్తి మేరకు పరిష్కరిస్తానని, గ్రామాలలో గొడవలు కాదు అభివృద్ధి కనపడాలని చెప్పి సీసీ రోడ్డుకు పదిహేను లక్షలు, అదేవిధంగా గ్రామంలో మెయిన్ కాలువకు ఎనిమిది లక్షలు గ్రాంట్ చేశారని, ఆయన సహకారంతో మా గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించామని సూదుల చిన్నమల్లయ్య పేర్కొన్నారు.
ఇక్కడ నుంచి ఇటు వెళ్ళాలి కదా. ఎన్ని రోజులు?